హాయ్ అండి, welcome to Santhosha Vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు చాలా స్పెషల్గా ఉండే టమాటా ఉల్లిగడ్డ కూర్మాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చపాతీలోకి తిన్నా రైస్లోకి తిన్నా చాలా బాగుంటుందండి. ఈ టమాటోని కానీ ఈ ఉల్లిగడ్డని కానీ మనం యాజ్ it is ఘాట్లు పెట్టుకొని ఇలా వేసుకుంటామండి. ఈ కూర్మాలో మనం అన్నంలోకి తిన్నప్పుడు టమాటో కానీ ఉల్లిగడ్డ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా సింపుల్గా ఈజీగా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడు ఈ కుర్మా కోసం ఏమేమి కావాలో చూద్దామండి. ఇక్కడ ఒక పదిహేను టమాటోలు, అలాగే ఒక పది నుంచి పన్నెండు వరకు ఉల్లిగడ్డల్ని తీసుకొని ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో చూసారా, ఇంతే అండి. ఇలా అన్ని టమాటోలని అలాగే ఉల్లిగడ్డల్ని ఘాట్లు పెట్టుకోవాలండి. ఒక రెండు ఉల్లిగడ్డల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ ఒక ఆరు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి తీసుకున్నామండి. అలాగే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడిని ఇలా తీసుకున్నామండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకున్నాము. మనం ముందుగా పల్లి నువ్వుల పొడిని రెడీ చేసుకోవాలండి. దానికోసం ఇక్కడ గ్యాస్ పైన ఒక కడాయి పెట్టేసి పల్లీలని వేయించుకుంటున్నాము. ఈ పల్లీల పచ్చితనం అంతా పోయేంత వరకు ఇలా వేయించుకోవాలండి. ఇలా పల్లీలు వేగిన తర్వాత మనం నువ్వులని వేసుకుందాం. ఈ నువ్వులని కూడా ఒక రెండు నిమిషాలు వేయించి మనం పక్కన పెట్టుకోవడమేనండి. ఇలా నువ్వులని కూడా కొద్దిగా వేయించుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ పట్టుకుందామండి. ఇలా పొడిని పట్టి మనం మిక్సీలో పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కుర్మా చేయడం స్టార్ట్ చేద్దాం. దానికోసం గ్యాస్ పైన ఒక పెద్ద కడాయి పెట్టేసి ఒక one and half tablespoon వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హోల్ గరం మసాలాని యాడ్ చేసుకుందాం ఈ ఆయిల్లోకి. ఇందులో ఒక ఐదు లవంగాలు, ఒక స్టార్ అనాస, కొద్దిగా బిర్యానీ ఆకు, అలాగే ఒక చెక్క, రెండు ఇలాచీ యాడ్ చేసుకుందామండి. అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుందాం ఆయిల్లో.
అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. ఈ పచ్చిమిర్చిని కొద్దిగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఆనియన్స్ని కూడా వేసుకుందాం. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టూ ఆనియన్స్ని ఈ పచ్చిమిర్చిలో వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలండి ఫస్ట్. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అంతా వేగిపోయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు పసుపుని వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్న ఉల్లిగడ్డని అలాగే టమాటోలని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలండి. ముందుగా ఇలా ఉల్లిగడ్డల్ని వేసి కలుపుకొని తర్వాత టమాటోలని యాడ్ చేసుకోవాలండి. అలా అయితే ఉల్లిగడ్డ కొద్దిగా మంచిగా ఫ్రై అవుతుంది ఆయిల్లో. దీన్ని ఇలా మంచిగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఒక ఐదారు నిమిషాల తర్వాత మూత తీసుకొని మంచిగా కలుపుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీలు నువ్వుల కొబ్బరి పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి, ఈ టమాటాలు ఉల్లిగడ్డలోకి. ఇప్పుడు ఈ పొడిని మంచిగా కలుపుకొని ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఒక one and half glass water వరకు యాడ్ చేసుకుందామండి. ఇలా వాటర్ యాడ్ చేసి దీన్ని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత మనం ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ త్రీ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని అలాగే త్రీ టీ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాము.
దీన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవడమేనండి. ఇది చేసుకోవడం చాలా చాలా సింపుల్. చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది చేసుకోవడం అయితే. ఎక్కువ కట్ చేసే పని ఉండదు వెజిటేబుల్స్ అట్లాంటివి. ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ టమాటాలు ఉల్లిగడ్డలు కొద్దిగా ఉడికేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారా, టమాటోలు ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయాయండి. మన ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దించుకోవడమేనండి. చాలా చాలా సింపుల్గా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో కదా. తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, స్పెషల్గా ఉంటుంది. మనం చపాతీలోకి తిన్నా రైస్లోకి తిన్నా బాగుంటుంది. ఇక్కడ చూసారా టమాటోలు ఉల్లిగడ్డలు ఎలా ఉడికిపోయాయో. అన్నంలోకి కలుపుకొని తింటే ఉల్లిగడ్డలు టమాటోలు మంచిగా కరిగిపోతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకున్నాక ఎక్స్ట్రా కొత్తిమీరతో ఇలా డెకరేట్ చేసుకున్నామండి. దీన్ని ఇలా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవడమేనండి. మనకి ఉల్లిగడ్డ టమాటా కూర్మా రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. చూసారా ఈ గ్రేవీ కూడా ఎంత బాగుందో. దీన్ని చపాతీలోకి తింటే అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. Take care. Bye bye.